హాయ్ అండి, చేపల కూర తయారు చేసుకుందాం రండి. మా అమ్మమ్మ చేస్తుంది. ముందుగా కావాల్సినవన్నీ చూడండి. ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్లోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేయండి. కొంచెం పసుపు, అలాగే కారం మీకు రుచికి సరిపడా వేయండి. మా అమ్మమ్మ 9 స్పూన్ల వరకు వాడింది. తర్వాత 3 టేబుల్ స్పూన్స్ కల్లుప్పు వేసింది. మసాలా పేస్ట్ అండి, అల్లం, చిన్నులపాయ, కొబ్బరి, చెక్క, లవంగ, ధనియాలు ఇవి మొత్తం వేసి పేస్ట్ చేశాను మెత్తగా. అలాగే కొంచెంగా ఆయిల్ వేసుకుంటూ ఈ ముక్కలన్నిటికీ ఈ మసాలా, ఉప్పు, కారం అన్నీ పట్టేలాగా ముక్కలకి కలుపుకుంటూ ఉండండి. వీటిని ఎంతవరకు కలుపుకుంటే అంత రుచిగా ఉంటుంది కర్రీ. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత కొంచెం అంత నూనె మళ్ళీ యాడ్ చేసింది. నాన్ వెజ్లోకి ఎంత ఆయిల్ ఎక్కువ ఉంటే అంత టేస్ట్గా ఉంటుంది. చెప్పాను కదా, అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం 9 స్పూన్ల వరకు యాడ్ చేసింది మా అమ్మమ్మ కారం. ఎందుకంటే ఫిష్ కానీ, మటన్కి కానీ, చికెన్కి కానీ, నాన్ వెజ్ కర్రీస్ వేటికైనా ఉప్పు, కారం, మసాలా దానికి తగ్గట్టు ఉంటేనే రుచి అమాగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు కొంచెం టేస్ట్ చేసింది, రిమైనింగ్ పేస్ట్ వేసేసింది. అలాగే కొంచెం చింతపండు గుజ్జు నుంచి తీసిన రసం కూడా వేసింది. మళ్ళీ ఇది మొత్తం శుభ్రంగా కలుపుతుంది. అంటే అడుగు నుంచి కలపాలి ముక్కలన్నిటికీ మసాలా అలాగే పులుపు మొత్తం సరిపడా ముక్కలకి పట్టాలి. అలా 5 మినిట్స్ కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్లో మూత పెట్టేసి 5 మినిట్స్ అనేది ఉడికించుకోవాలి. చూడండి, 5 మినిట్స్కే ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి ముక్క చాలా బాగా ఉడుకుతుంది. చట్టిని కదుపుకుంటూ చుట్టూ తిప్పుకుంటూ ఉడికించుకోండి. అలాగే లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత కొంచెం అంత పుదీనా ఆకులు, కొత్తిమీర ఆకులు వేసుకొని ఉడికించుకోండి. అలాగే లో ఫ్లేమ్లో 10 మినిట్స్ ఉడికిన తర్వాత మీకు చూపించటం కోసం చూడండి ఎంత బాగా ఉడికిందో ఫిష్ అనేది. ఒక తలకాయ వేసాను చూడండి, కొత్తిమీర పుదీనాతో కొంచెం అంత గార్వింగ్ చేశాను. నచ్చిందా? Like, share and subscribe. Thank you all.